మీ వీడియోస్కి వాడే మొబైల్ ఏంటి? కెమెరా యూస్ చేస్తున్నారా? ఒకవేళ మొబైలే యూస్ చేస్తే మోడల్ ఏంటి? అఫ్ కోర్స్ మేము ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాము. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ thumbnail చూసారు కదా, చాలా మంది రిపీటెడ్గా కామెంట్స్ చేస్తున్నారు, సిస్టర్ మీ వీడియోస్కి వాడే మొబైల్ ఏంటి, కెమెరా యూస్ చేస్తున్నారా, ఒకవేళ మొబైలే యూస్ చేస్తే మోడల్ ఏంటి అని చెప్పేసి రిపీటెడ్గా కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. యాజ్ యూజువల్లీ ప్రతి వీడియోలో ఇంట్రడక్షన్ అయితే ఉంటుంది. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్, నా కంటెంట్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది అండ్ నాకు సపోర్ట్గా నిలుస్తుంది. ఓకేనా? లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అందరికీ వచ్చిన మేజర్ డౌట్ ఏంటంటే మీ వీడియోస్ చాలా క్లియర్గా వస్తున్నాయి, క్వాలిటీతో వస్తున్నాయి, ఎలా అప్లోడ్ చేస్తున్నారు, దేంతో షూట్ చేస్తున్నారు అని చెప్పేసి. నేనైతే మొబైల్తోనే షూట్ చేస్తున్నాను. వాడే మొబైల్ వచ్చేసి వివో మొబైల్. దాంతోనే ఫోన్ మాట్లాడడం కానీ, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ రన్ చేయడము, thumbnail, video editing, video shooting ప్రతిదీ నా వివో ఫోన్లోనే చూసుకున్నాను. నేను ఛానల్ని స్టార్ట్ చేసి ఇంకొక పది పదిహేను రోజులు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాంచి నా వీడియోస్ షూటింగ్, ఎడిటింగ్ ప్రతిదీ చెప్పినా కదా వివో ఫోన్తోనే షూట్ చేసిన. సో వివో మొబైల్ చాలా స్టోరేజ్ అవుతుంది. సో అన్ని యాప్స్, అన్ని వీడియో ఎడిటింగ్ సంథింగ్ అన్ని మొత్తం అందులో ఉండడం వల్ల ఆ ఫోను హ్యాంగ్ అయిందనమాట. ఫస్ట్ ఒక సోనీ కెమెరా తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. ఒక సెవెంటీ ఎయిటీ ఎనభై తొంభై వేలలో ఒక మంచి కెమెరా తీసుకుందాం అనుకున్నా. బట్ దాన్ని షూటింగ్ షూటింగ్ చేయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు కెమెరా తీసుకుంటే మనకి ల్యాప్టాప్ ఉండాలి, పెన్ డ్రైవ్ ఉండాలి, ఒక టేప్ సిస్టమ్ టేబుల్ ఉండాలి, అదంతా పెద్ద ప్రాసెస్, హెడేక్. అదే ఫోన్ అనుకోండి, మనం ఎక్కడైనా ఇట్లా క్యారీ చేసుకొని వీడియోస్ తీసుకోవచ్చు, ఎడిటింగ్ చేసుకోవచ్చు, అన్నీ మనకి కన్వీనియంట్గా ఉంటుంది. బట్ కెమెరా అనేది మనకి కొంచెం ఎంతైనా ఇబ్బంది ఉంటుంది కదా. బట్ మానిటైజేషన్ అయిన తర్వాత రీసెంట్గా నేను కేవలం వీడియోస్ కోసమే ఐఫోన్ తీసుకోవడం జరిగింది. జస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అనమాట. నేను తీసుకున్న మొబైల్ వచ్చేసి ఐఫోన్ సిక్స్టీన్ ప్రో, కలర్ వచ్చేసి desert titanium, fifty six G B five G mobile. మా నర్సంపేటలోనే తీసుకున్నాను, హ్యాపీ స్టోర్ అని చెప్పేసి. నాకు తెలిసిన పర్సన్ ఉండే, తన ద్వారా కాంటాక్ట్ అయ్యి మేము హ్యాపీ స్టోర్లోనే తీసుకున్నాము. నర్సంపేటలో హ్యాపీ స్టోర్ తెలిసిన వాళ్ళు డెఫినెట్గా కామెంట్ చేయండి. మాకు ఇది వచ్చి one lakh twenty five thousand rupees అయితే పడింది అనమాట. సో ఇది మొబైల్ డబ్బా, ఫోన్ ఇందులో లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను వీడియో షూట్ చేస్తుంది మొబైల్తోనే, ఐఫోన్ ఐఫోన్తోనే నేను ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను. అందుకోసం ప్రజెంట్ ఇందులో మొబైల్ అయితే లేదు. ఈ రెండు సంవత్సరాల కాంచి నా వీడియోస్ షూటింగ్ కానీ, ఎడిటింగ్ కానీ, ఫోన్ మాట్లాడుకోవడం కానీ, ఇన్స్టాలో రీల్స్ చూడడం కానీ, వాట్సాప్ యూజ్ చేయడం కానీ ఎవ్రీథింగ్ నా వివో మొబైల్తోనే. Vivo V twenty nine E, దీని కెమెరా క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
అఫ్కోర్స్ ఈ ఫోన్ ఎవరైతే ఉందో వాళ్ళకి తెలిసే ఉండొచ్చు మేబీ క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఫొటోస్ కూడా బాగా వస్తాయి. ఆఫ్టర్ మానిటైజేషన్ అయిన తర్వాత మా బావ రీసెంట్గానే త్రీ మంత్స్ బ్యాక్ నాకు ఐఫోన్ సిక్స్టీన్ ప్రో అయితే మొబైల్ తీసుకున్నాడు. వీడియో క్వాలిటీ బాగుంటే ఆటోమేటిక్గా వ్యూస్ కూడా మంచిగా వస్తాయి. సో ఐఫోన్ తీసుకుందాం అని చెప్పేసి ఇమీడియట్గా వెంటనే టూ డేస్లోనే మేము అనుకున్నాము. వెంటనే హ్యాపీ స్టోర్కి వెళ్ళి మేమైతే మొబైల్ తీసుకోవడం జరిగింది. మేమైతే ఈఎంఐ పెట్టుకున్నాం, ఎందుకంటే ఒకేసారి అంత అమౌంట్ కట్టడం అంటే వామ్మో మన తరం కాదురా నాయన. ఎందుకంటే మనం బతుకుడే అంతంత మాత్రం, అన్ని ఒకేసారి లక్ష లక్ష ఇరవై వేలు పెట్టి ఫోన్ కొనాలంటే అబ్బో ఇక మామూలు విషయం కాదు. ఇంకా ఈ విషయం రిలేషన్స్లో తెలవాలి కానీ ఇక కొంచెం ఎట్లుంటుంది ఇక తెలుసు కదా, అంటే ఏమనుకుంటారంటే వామ్మో వీళ్ళు లక్ష ఇరవై వేలు పెట్టి ఫోన్ కొన్నారా అనే ఒక నెగిటివ్ మైండ్లో పోతారు. బట్ నేను ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్నా దేనికోసం తీసుకున్నా అనేది మాత్రం ఎవ్వరూ ఆలోచించరు. అందుకోసమే ఈ విషయం ఎవరికి చెప్పలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫోన్ తీసుకున్న విషయం ఎవరికి చెప్పలేదు. మా అన్నయ్యకి చెప్పిన, మా పెద్ద అన్నయ్యకి, ఎందుకంటే ఇంతకుముందుకే మా అన్నయ్య వాళ్ళు ఐఫోన్ యూజ్ చేస్తున్నారు. సో ఏది తీసుకుంటే బెటరు అని చెప్పేసి మా అన్నయ్యకి కాల్ చేసి అడిగితే ఐఫోన్ సిక్స్టీన్ తీసుకోండి, సో సిక్స్టీన్ ప్లస్ అయినా లేదంటే ప్రో అయినా తీసుకోండి అని చెప్పేసి అంటే ఇంకా వెంటనే మేము డిసైడ్ అయ్యి మేము ఐఫోన్ సిక్స్టీన్ తీసుకోవడం జరిగింది. మీరు అనుకోవచ్చు ఇప్పటి వరకు మేము ఫోన్ తీసుకున్న విషయం ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి. మేము ఎవరికి చెప్పదలుచుకోలేదు, ఎందుకనంటే మేము ఇప్పటికే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాము. బట్ తీసుకునే థాట్ లేకుండే, బట్ ఇప్పుడిప్పుడే ఛానల్ గ్రో అవుతుంది కదా, అంటే మనీని ఎర్న్ చేసుకునే సిచ్యువేషన్స్లో ఉన్నాను కాబట్టి కొంచెం క్వాలిటీని పెంచితే చూ చూసే ఆడియన్స్కి కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఈఎంఐలో మేము ఈ ఫోన్ తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈ ఫోన్ని ఎటన్నా పోయినా ఎటన్నా వచ్చినా కూడా భద్రంగా దాచుకుంటా. అండ్ అంటే రిలేషన్స్ తరపున ఎవరికి కూడా తెలియదు అన్నట్టు. ఈ వీడియోతో మేము ఐఫోన్ తీసుకున్న విషయం కూడా తెలుస్తుంది. అంటే జస్ట్ వీడియోస్ కోసం ఫోన్ తీసుకున్నా అని తెలుసు కానీ ఐఫోన్ తీసుకున్న విషయం తెలియదు. ఈ వీడియోతో తెలుస్తుంది ఆల్మోస్ట్ అందరికీ. యాక్చువల్గా నేను అసలు నేను ఈ వీడియో చెయ్యొద్దనే అనుకున్నా, ఎందుకంటే తెలుసు కదా రిలేషన్స్లో ఎట్లుంటుంది, అమ్మ ఫోన్ తీసుకుంటారా అనే ఒక నెగిటివ్ మైండ్లో ఉంటారు. అందుకోసం నేను చేయదలుచుకోలేదు. బట్ చాలామంది నేను ఒక డేలో నేను మినిమం మూడు వీడియోలు అప్లోడ్ చేస్తా. ఆ మూడు వీడియోలలో రిపీటెడ్గా ప్రతి వీడియోకి కామెంట్ వస్తూనే ఉంటుంది, మీ ఫోన్ ఏంది క్వాలిటీ బాగుంది అని చెప్పేసి. సో వాళ్ళకి రిప్లై ఇవ్వాలి కాబట్టి నేను ఈ వీడియోని షూట్ చేస్తున్నాను. సో దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా అర్థం చేసుకోవద్దు. అఫ్కోర్స్ మేము ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాము, బట్ నేను ఒక ఛానల్ని రన్ చేస్తున్నాను కాబట్టి ఇంకొంచెం కెమెరా క్వాలిటీ బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మొబైల్ని చూస్ చేసుకోవడం జరిగింది. టూ త్రీ మంత్స్ నుంచి చెప్పకుండా ఉండడానికి రీజన్ ఏంటో అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నా. కొంతమందికే తెలుసు, అది కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ వరకే. బట్ ఈ వీడియో అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోతుంది నేను ఫోన్ తీసుకున్న విషయం. ముందే చెప్తానా, మేము మా దగ్గర ఎటువంటి పైసలు అయితే లేవు, అది కూడా ఈఎంఐలోనే తీసుకున్నాం. నెల నెల ఈఎంఐ కడతాను. సో అదనమాట విషయము. ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. I will make the video. Okay, ఉంటాను, బాయ్.